ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ కొంచెం సీరియస్. ఇది ఏ పొలిటికల్ పార్టీనో విమర్శించడానికి కాదు, అస్సలు కాదు. కేవలం ఒక పబ్లిక్ పొజిషన్లో ఉన్నప్పుడు ఆ పదవితో పాటు వచ్చే బాధ్యత ఏంటి, ఆ పదవికి మనం ఇవ్వాల్సిన గౌరవమేంటి, దాని గురించే ఈరోజు మన విశ్లేషణ. నిజంగా హద్దులు దాటిపోతున్నారండి. కొంతమందైతే పూర్తిగా బరితెగించేస్తున్నారు. అసలేం జరుగుతోంది? చూడండి, పవర్ చేతికి రాగానే కొంతమంది ప్రజాప్రతినిధులు కంట్రోల్ తప్పుతున్నారు. అవినీతి, దౌర్జన్యాలు, సరే, అవి ఎప్పట్నుంచో ఉన్నాయి. కాని ఇప్పుడు అంతకు మించి పర్సనల్ క్యారెక్టర్, ముఖ్యంగా మహిళల విషయంలో నైతిక విలువల్ని పూర్తిగా గాలికొదిలేస్తున్నారు. సరిగ్గా ఇలాంటి టైంలోనే మరో సంచలనాత్మకమైన ఆరోపణ ఇప్పుడు వెలుగులోకొచ్చింది. ఇది చాలా చాలా సీరియస్ ఇష్యూ. సో దీని లోతుల్లోకి వెళ్ళి అస్సలు విషయమేంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం. రైట్, ముందుగా ఈ సంఘటన ఎక్కడ జరిగింది, ప్లేస్ ఏంటి? ఇది ఉమ్మడి కడప జిల్లాలోని రైల్వే కోడూరు నియోజకవర్గానికి సంబంధించిన విషయం అన్నమాట. మరి ఈ ఆరోపణలు ఎవరిమీద వస్తున్నాయి? ఆ వ్యక్తి ఎవరంటే జనసేన పార్టీ తరఫున గెలిచిన ఎమ్మెల్యే అరవ శ్రీధర్. ఈయన మీద వచ్చిన ఆరోపణలు మామూలైనవి కావు, చాలా తీవ్రమైనవి. ఒక మహిళ దాదాపు ఏడాదిన్నరగా తనని లైంగికంగా వేధిస్తున్నారని, ఇంకా చెప్పాలంటే అత్యాచారం చేశారని నేరుగా ఆరోపణలు చేస్తున్నారు. సరే, ఆరోపణలైతే వచ్చాయి. మరి వీటికి సపోర్టుగా పబ్లిక్లో ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ఎలాంటి వాదనలు వినిపిస్తున్నాయి? వాటిని ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, ఇది ఎవరో అజ్ఞాత వ్యక్తి సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ కాదు. ఇది ఒక రూమర్ కాదు. ఆరోపణలు చేస్తున్న మహిళే స్వయంగా తన ఫేస్ చూపిస్తూ ఒక వీడియో రిలీజ్ చేశారు. అది మాత్రమే కాదు, ఆ ఎమ్మెల్యేతో మాట్లాడిన వీడియో కాల్ క్లిప్స్ కూడా బయట సర్క్యులేట్ అవుతున్నాయి. అయితే ఇక్కడొక చాలా ముఖ్యమైన విషయం మనం గుర్తుంచుకోవాలి. ఇవన్నీ ప్రస్తుతానికి ఆరోపణలు మాత్రమే. ఫైనల్గా నిజమేంటి, అబద్ధమేంటి అనేది కోర్టు తేలుస్తుంది. మనం కేవలం పబ్లిక్ డొమైన్లోకొచ్చిన సమాచారాన్ని మాత్రమే ఇక్కడ విశ్లేషిస్తున్నాం, అంతే. కాని ఒక్కసారి ఆలోచించండి, మన సొసైటీలో ఒక మహిళ తన ఐడెంటిటీని రివీల్ చేసి, ఫేస్ చూపించి, ఆధారాలతో సహా ఇంత తీవ్రమైన ఆరోపణ చేస్తోందంటే అది చిన్న విషయం అస్సలు కాదు. దాని వెనుక ఎంత బాధ, ఎంత ధైర్యముండుండాలి. దీన్ని మనం తేలిగ్గా తీసి పారేయాలి. సరే, ఇప్పుడు ఈ యొక్క కేసు నుండి కొంచెం జూమౌట్ చేసి చూద్దాం. జనరల్గా ఇలాంటి పొలిటికల్ కాంట్రవర్సీలు వచ్చినప్పుడు ఫస్ట్ రియాక్షన్ ఎలా ఉంటుంది? ఎందుకంటే ఇక్కడ మనకొక టిపికల్ ప్యాటర్న్ కనిపిస్తుంది. ఇదిగోండి, ఇది ఒక ఫిక్స్డ్ ప్లేబుక్ అన్నమాట. దొరకగానే వెంటనే వచ్చే డైలాగ్స్ ఏంటి? అది ఎడిటెడ్ వీడియో, అది మార్ఫింగ్ చేశారు, ఇదంతా నా మీద జరుగుతున్న రాజకీయ కుట్ర, ఇంకా ఫైనల్గా మా కులాన్ని టార్గెట్ చేస్తున్నారు. చెప్పండి, ఈ డైలాగ్స్ మనం ఎన్నిసార్లు వినలేదు?
అక్కడే ఒక లాజికల్ క్వశ్చన్ వస్తుంది. మనకి వందల మంది ప్రజాప్రతినిధులున్నారు కదా, మరి పదే పదే రిపీటెడ్గా కొంతమంది మీదే ఇలాంటి ఆరోపణలు ఎందుకొస్తాయి? ఇది కేవలం యాదృచ్ఛికమా, లేక వాళ్ల ప్రవర్తనలోనే అసలు సమస్య ఉందా? సరే, ఈ ఆరోపణలు నిజమా కాదా అన్నది పక్కన పెడదాం. దానికంటే పెద్ద ప్రశ్న ఒకటుంది. అసలు పబ్లిక్ లైఫ్లో ఉండాల్సిన నైతికత, రెస్పాన్సిబిలిటీ ఏంటి? ఎందుకంటే అసలు సమస్య అంతా అక్కడే మొదలవుతుంది. ఇక్కడ కేవలం పర్సనల్ క్యారెక్టర్ గురించే కాదు, ప్రొఫెషనల్గా కూడా బాధ్యత లేనట్టు కనిపిస్తోంది. లోకల్గా వస్తున్న రిపోర్ట్స్ ఏంటంటే, ఈ MLA గెలిచినప్పటి నుండి నియోజకవర్గాన్ని అసలు పట్టించుకోవట్లేదట. పాలనంతా వేరే వాళ్ల చేతిలో పెట్టేశారని ఒక టాక్ గట్టిగా నడుస్తోంది. అసలు ఈ రాజకీయ పదవి అంటే ఏంటి? ఎందుకిది? లక్షల మంది ప్రజలు ఓట్లు వేసి మనల్ని ఒక కుర్చీలో కూర్చోబెడుతున్నారంటే అది మన వ్యక్తిగత సుఖాల కోసమా, లేక వాళ్లకి సేవ చేయడానికా? ఈ కంపారిజన్ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక పొలిటికల్ వేవ్లో, అంటే ఒక గాలిలో గెలిచిన వాళ్లకి, తమ క్యారెక్టర్ని, పనిని నమ్మి గెలిచిన వాళ్లకి చాలా తేడా ఉంటుంది. ఒకరు జవాబుదారీతనాన్ని మర్చిపోతారు, ఇంకొకరు ఆ పదవి ఇచ్చే బాధ్యతను భుజానేసుకుంటారు. సరే, ఇక ఫైనల్గా ఈ మొత్తం వ్యవహారంలో ప్రజల రోలేంటి? ముఖ్యంగా ఈ సోషల్ మీడియా యుగంలో పరిస్థితి ఎలా మారిపోయిందో చూద్దాం. చూడండి, చట్టం తన పని తాను చేసుకోపోతుంది. దానికి కొంత టైం పడుతుంది. కానీ ఒక్కటి మాత్రం గ్యారంటీ, ఈ రోజుల్లో సోషల్ మీడియా ఊరుకోదు. ఒక్క చిన్న క్లిప్ బయటకొస్తే చాలు, అది వైరల్ అయిపోయి క్షణాల్లో రాష్ట్రం మొత్తం పాకిపోతుంది. వెంటనే పబ్లిక్ డిస్కషన్ స్టార్ట్ అవుతుంది. అందుకే ఓటర్లుగా మనం ఆలోచించాల్సిన పాయింట్ ఇదే. ఓటు వేసేటప్పుడు జస్ట్ ఆ వేవ్ని, పార్టీని, కులాన్ని మాత్రమే చూస్తున్నామా, లేక మనకు ప్రాతినిధ్యం వహించబోయే అభ్యర్థి క్యారెక్టరేంటి, వాళ్ల నడవడిక ఎలా ఉంది అని కూడా ఆలోచిస్తున్నామా? ఈ మొత్తం విశ్లేషణని ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఓటు అనే ఆయుధం మన చేతిలో ఉన్నప్పుడు మనం దేనికి ప్రయారిటీ ఇస్తున్నాం? ఆ క్షణంలో ఉన్న పొలిటికల్ గాలికా, లేక ఐదేళ్లపాటు మన భవిష్యత్తును నిర్ధారించే వ్యక్తి క్యారెక్టర్కా? ఆలోచించండి, నిర్ణయం మన చేతుల్లోనే ఉంది.